Shri మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 మే 24వ తేదీ శుక్రవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఈ రాశివారు రేపటి రోజున ఏ విధమైన పరిహారం పాటించుకోవాలి, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు అప్పుడే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశాధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే వీరికి అన్ని రంగాల వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులే ఏర్పడనున్నాయి. అదేవిధంగా శారీరక పరమైనటువంటి ఇబ్బందుల నుండి వీరు బయటపడతారు. మానసిక పరమైన సంతోషం మీకు కలుగుతుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులతో కూడా మీరు సంతోషంగా ఉండగలుగుతారు. మీరు ఆనందంగా ఉంటూ అందరినీ సంతోషంగా ఉండేలాను చేస్తారు. అదేవిధంగా మీరు ఇతరులకు సహాయాన్ని అందిస్తారు. ఈరోజు ఎక్కువగా మంచి పనులు మీరు చేయడానికి మీ మనస్సు కుతూహలంగా మారుతుంది. అదేవిధంగా మీ మాట తీరు వల్ల కూడా ఇతరులను మీరు ఆకట్టుకుంటారు. ఇప్పటి వరకు ఏవైతే మీరు తప్పులు చేసి ఉంటారో వాటన్నిటినీ కూడా ఈ సమయంలో సరిచేసుకోగలుగుతారు. మీరు మంచి డిసిప్లైన్గా వ్యవహరించేటటువంటి సమయం ఇది అని చెప్పవచ్చు. ఈ రాశివారు ఈరోజు విందు వినోదాలలో పాల్గొంటారు. అదేవిధంగా మీరు ఎప్పటి నుంచో ఎదురు చూసేటటువంటి అవకాశాలు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఇక మీ కోరికలు నెరవేరుతాయి. ఏదైతే అవకాశం కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ అవకాశాలు అనేవి మీ వద్దకు వస్తాయి. అదేవిధంగా మీరు ఏమైతే నూతనంగా వస్తువులు కొనాలి అని, ఇల్లు, గృహం, వాహనాలు కొనాలి అని అనుకునేటటువంటి వాళ్ళకి కూడా రాబోయేటటువంటి కాలం అనేది అనుకూలంగా మారబోతూ ఉంది. ఇక వివాహ సంబంధ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఆటంకాలు తొలగిపోయి మంచి సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక రేపటి రోజున మీరు క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మీరు చేసేటటువంటి రుణాలు తీర్చడానికి కొత్త అవకాశాలు వస్తాయి. ఇక ప్రేమికుల విషయంలో కూడా మీకు ఉండే సమస్యలకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఈ రాశివారు మీ యొక్క ఆరోగ్యం పైన ఖచ్చితంగా ఈ సమయంలో శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. లేదంటే అనారోగ్య బారిన పడతారు. మంచి పౌష్టిక ఆహారం తీసుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వండి. అదేవిధంగా మీరు చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండటానికి ఇప్పటి నుంచి ప్రయత్నం ప్రారంభించండి. విద్యార్థులకు అనుకున్న విధంగానే మీ యొక్క ఫలితాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. చక్కటి విజయాలు సాధిస్తారు. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం లలిత సహస్రనామ పారాయణ చేసుకోవడం, అదేవిధంగా లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని పఠించుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు.
ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది, శుభకాలం నడుస్తోంది, ఉద్యోగంలో ఉత్తమ ఫలితం వస్తుంది, ఇబ్బందులు తొలగుతాయి, ధనలాభం ఉంది, మిత్రుల ద్వారా ఒక పని పూర్తి చేస్తారు, తగినంత విశ్రాంతి అవసరం, ఒక ఆపద నుంచి బయటపడతారు, శుభవార్త ఉత్సాహాన్ని ఇస్తుంది. విష్ణు సహస్రనామం చదివితే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విఘ్నాలను అధిగమించి త్వరగా విజయం సాధిస్తారు. ఎదురుచూస్తున్న ఫలితం వస్తుంది. మంచి మార్గంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ధనలాభం ఉన్నా ఖర్చు పెరుగుతుంది. భూలాభం సూచితం. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం లభిస్తాయి. శత్రుపీడ కొంత ఇబ్బంది పెడుతుంది. సహనం రక్షిస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగుంటాయి. కృషికి తగిన ప్రతిఫలం అందుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శ్రమ పెరుగుతుంది. అవరోధాలను అధిగమించి విజయం సాధించాలి. ఓర్పు, సహనం చాలా అవసరం. మిత్రుల సలహా పనిచేస్తుంది. కుటుంబ సభ్యులలో ఆనందించే అంశాలు ఉంటాయి. ఒక శుభవార్త సంతోషాన్ని ఇస్తుంది. ఇష్టదేవ దర్శనం మంచిది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో త్వరగా లక్ష్యాన్ని సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో కోరుకున్న ఫలితం లభిస్తుంది. పనులు మధ్యలో ఆగకుండా జాగ్రత్త తీసుకోవాలి. కొందరి వలన సమస్య ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉండాలి. ఆర్థిక సమస్యలు రాకుండా చూసుకోవాలి. లక్ష్మీదేవిని ధ్యానిస్తే విజయం సిద్ధిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది. పలు మార్గాలలో విజయం సాధించే అవకాశం ఉంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారం లాభసాటిగా మారుతుంది. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తి అవుతుంది. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం అందుతుంది. ఆర్థిక అంశాలు శుభప్రదం. శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరించండి, మనశ్శాంతి లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగుంటాయి. బుద్ధిబలంతో విజయం సాధిస్తారు. ఇబ్బందులు తొలగుతాయి. లోతుగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగంలో స్వల్ప ఆటంకం ఉంటుంది. అధికారుల ద్వారా మేలు జరుగుతుంది. ఒత్తిడికి గురి కాకుండా సకాలంలో పనులు ముగించండి. కలహాలకు అవకాశం ఉంది. అపార్థాలకు తావివ్వకూడదు. దుర్గా ధ్యానం శుభాన్నిస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. మీరు ఎంచుకున్న మార్గంలోనే ముందుకు సాగండి. అవరోధాలు ఉన్న పనులు పూర్తి చేస్తారు. ధనలాభం ఉంటుంది. పట్టుదలతో పనిచేసి పెద్దలను ప్రసన్నం చేసుకుంటారు. స్థిరమైన ఉద్యోగం లభిస్తుంది. ఖర్చులు తగ్గించుకోవాలి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్త వింటారు. శివ ఆరాధన శ్రేష్టం.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. అభీష్ట సిద్ధి విశేషంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో కలిసి వస్తుంది. వ్యాపార లాభం ఉంటుంది. వ్యతిరేకతలు తొలగుతాయి. మానసిక దృఢత్వం సాహస కార్యాలను చేయిస్తుంది. వాహన యోగం ఉంది. అదృష్టవంతులు అవుతారు. వివాదాల జోలికి పోవద్దు. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. ఇష్టదేవ దర్శనం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభ ఫలితం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఇబ్బందులు ఉన్నాయి. తెలివిగా అధిగమించండి. సొంత నిర్ణయం వద్దు. ఇంట్లో వారి సూచనలు పనిచేస్తాయి. పట్టువిడుపులతో వ్యవహరించాలి. ఒక విజయం చేకూరుతుంది. ప్రశాంత చిత్తంతో పనులు పూర్తి చేసుకోవాలి. ఇష్టదైవాన్ని స్మరిస్తే కార్యసిద్ధి ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విఘ్నాలను సమర్థంగా అధిగమించి విజయం సాధిస్తారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. అనేక మార్గాలలో లాభాలు ఉన్నాయి. ఉద్యోగంలో సమయస్ఫూర్తి అవసరం. వ్యక్తిగత అభివృద్ధి సూచితం. నిరుత్సాహానికి తావీయకుండా పనిచేసుకోవాలి. వ్యాపారంలో స్వల్ప లాభం ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి. ఆంజనేయ స్వామిని స్మరించండి. మేలు జరుగుతుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. కోరుకున్న జీవితం లభిస్తుంది. ఉద్యోగంలో స్థిరమైన ఫలితం ఉంటుంది. వ్యాపారపరంగా పైకి వస్తారు. సొంత నిర్ణయం మేలు చేస్తుంది. ధనలాభం ఉంది. బంధువుల సహకారం లభిస్తుంది. వృధా వ్యయాన్ని తగ్గించండి. ఒక ముఖ్యమైన పని పూర్తి చేస్తారు. సమస్యల నుండి మీరు బయటపడతారు. రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా శుభ ఫలితం పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.